నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే దేవుడు తన వాక్కును మనకు బయలుపరిచి తన వాక్యం చేత, తన మాట చేత మనం సురక్షితంగా నడిపిస్తున్నాడు, క్షేమంగా నడిపిస్తున్నాడు, పరిశుద్ధ ఆత్మ దేవుని ప్రభావంతో నడిపిస్తున్నాడు. ఎందుకంటే ఏది మనకు అంటకూడదని, ఏది మన మీదకి రాకూడదని, ఏ భయం వచ్చి మనల్ని కలవర పెట్టకుండా ఆయన వాక్యము చేత నింపి ఆయన వాక్యము చేత నడిపిస్తున్నాడు. ఎంతో చక్కగా ఆయన కృప చేత కాపాడు చూస్తున్నాడు. ఎందుకంటే ప్రభుకు మనం అంత ఇష్టం, అంతగా నిన్ను ప్రేమిస్తున్నాడు, అంతగా నిన్ను శుద్ధీకరిస్తున్నాడు, అంతగా నిన్ను ధైర్యపరుస్తున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట డెబ్బై ఎనిమిదవ కీర్తన యాభై మూడవ వచనం. వారు భయపడకుండా ఆయన వారిని సురక్షితంగా నడిపించెను, వారి శత్రువులను సముద్రంలో ముంచివేసెను. దేవునికి స్తుతి కలుగును గాక. శత్రువులను ముంచేశాడంట. ఆ ఐగుప్తు దేశం నుంచి విడుదల పొందినప్పటి నుంచి వారి పాదములకు రాయి కూడా తగలకుండా, ముళ్ళు కూడా గుచ్చుకోకుండా అరణ్యంలో అంత సురక్షితంగా ప్రభు వారికి ముందుగా వెనక ఆవరించి వారికి తోడుగా ఉండి ఏ యొక్క ప్రాబ్లం లేకుండా చక్కగా నడిపించబడుతూ ఉన్నారంటే ప్రభు వారిని అంతగా ప్రేమించాడు, అంతగా విడిపించాడు, అంతగా అరణ్యంలో కాపాడుతూ వస్తున్నాడు ఆయన. ఎందుకు? ప్రభు అం ప్రభు నిన్ను అంతగా ప్రేమిస్తున్నాడు, అంతగా ఇష్టపడుతున్నాడు. ఇష్టపడ్డాడు కాబట్టి ఆ బానిసత్వంలో నా ప్రజలు ఉండకూడదు, ఆ సమస్యల్లో నా ప్రజలు ఉండకూడదు, ఆ యొక్క ఐగుప్తు దేశంలో వారి కింద నలిగిపోతున్న నా ప్రజల్ని విడిపించాలని ప్రభువే సినాయి పర్వతం మీదకి దిగి వారందరికీ విడుదల కలుగజేశాడు, వారందరికీ రక్షణ కలిగించాడు, వారందరికీ విమోచన కలిగించాడు. ఎందుకు? ఆయన ప్రేమిస్తున్నాడు. ప్రేమించే దేవుడు కాబట్టే నిన్ను విడిపించాడు, నిన్ను చక్కగా నడిపిస్తున్నాడు. వారి మీదకి వచ్చే ప్రతి సమస్యను, ప్రతి పోరాటాన్ని అన్ని అధిగమిస్తూ ముందుకు నడిపించబడుతున్నారంటే ప్రభు వారికి ముందుగా ఉన్నాడు కాబట్టి. ఈరోజు నువ్వు సమస్యల్లో ఉన్నావా, ప్రాబ్లంలో ఉన్నావా, అప్పుల్లో ఉన్నావా, భారం కలిగి ఉన్నావా? అయితే నిన్ను బాధించే వాటన్నిటిని ఆ సముద్రంలో వాటన్నిటిని ముంచివేయబోతున్నాడు, వాటన్నిటిని తొక్కేయబోతున్నాడు. నిన్ను బాధించేది ఏదైనా, నిన్ను కలవరపరిచేది ఏదైనా, నీకు భయపెట్టేది ఏదైనా ప్రభు దాన్ని ముంచేస్తాడు. ఈరోజు ఏ విషయంలో బాధపడుతున్నావో ప్రభు చూస్తున్నాడు. చూస్తున్నాడు కాబట్టి ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. నీ సమస్య నీకు సమస్యగా ఉండదు. నిన్ను ఇబ్బంది పెట్టేది నీకు దూరంగా పారేయబోతున్నాడు. నిన్ను కలవరపెట్టేది ఆ సముద్రంలో ముంచేయబోతున్నాడు. ఈరోజు నీకు విడుదల ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు నమ్మదగిన దేవుడు.
మనల్ని విడిపించడానికి ఆయన సమస్తమైన విషయాల్లో కృప చూపించే దేవుడు. మనల్ని విడిపించడానికి, ప్రతి బంధకంలో నుంచి విడిపించడానికి, ప్రతి ఒక్క శోధనలో నుంచి విడిపించడానికి ఆయన నమ్మదగిన దేవుడుగా మన ముందే ఉన్నాడండి. ఈరోజు మనం ఆయన వైపు చూడట్లేదేమో, ఆయన ఆరాధించట్లేదేమో, ఆయన్ను మనస్ఫూర్తిగా స్తుతించలేదేమో. ఒకసారి ఆలోచించండి. ప్రభుని ఎప్పుడైతే ఆరాధించి ఆయన మీద ఆధారపడతావో నీ మీదకి వచ్చే ప్రతి భారాన్ని తొలగించి నీ మీదకి వచ్చే ప్రతి సమస్యను ఆయన ముంచివేయబోతున్నాడు, అణిచివేయబోతున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు విడుదల కలుగజేసిన దేవాదేవుడు ఈరోజు నువ్వు ఉన్న స్థితిని మార్చి నీ ప్రతి సమస్యలో నుంచి నిన్ను విడిపించబోతున్నాడు, నిన్ను బయటికి నడిపించబోతున్నాడు. ఎందుకంటే ఆయన మనకు నమ్మదగిన దేవుడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాగణుడవైన దేవానికి స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో ఏ సమస్యలో ఉన్నారు, ఏ బంధకంలో ఉన్నారో విడిపించమని ప్రార్థిస్తున్నాం. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను విడిపించిన దేవుడు, బయటికి నడిపించిన దేవుడు, అరణ్యంలో సురక్షితంగా నడిపించిన దేవుడు ఈరోజు ప్రతి బిడ్డలకు అదే రక్షణ కలుగుజేయండి. ప్రతి విషయంలో బంధకంలో నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, నీ సమాధానం చేత నడిపించండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి, రక్షణ లేని వారికి రక్షణ కలిగించండి, శోధనలో ఉన్న వారికి విడుదల కలుగు చేయండి నాయన. రోగంలో ఉన్న వారికి స్వస్థ కలుగు చేయండి నాయన. ప్రతి కుటుంబాన్ని వెలిగించు, ప్రతి కుటుంబాన్ని సమాధానంతో నింపు, ప్రతి సంఘాలను దీవించు, ప్రతి సేవకులను అభిషేకించి వాడుకోండి. ప్రతి బిడ్డలకు తండ్రి నీ కాపుదల భద్రత అనుగ్రహించి ప్రతి అవసరం నీ మహిమలో తీర్చి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్.